సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. భగవద్బంధువులందరికీ కూడా ముందుగా శ్రావణ రెండో శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు మన లక్ష్మీ టాకీస్ జంక్షన్లో కొలువుదీరి ఉన్న శ్రీ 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 లక్ష్మీదేవి అమ్మవారి ఆలయంలో మొన్న ఇరవై ఐదవ తారీఖు నుంచి కూడా శ్రావణ లక్ష్మీ పూజా మహోత్సవాలు ఎంతో ఘనంగా ఆలయ కమిటీ వారు భక్తుల ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు రెండో శ్రావణ శుక్రవారం సందర్భంగా మన లక్ష్మీదేవి అమ్మవారి ఆలయంలో ఈరోజు వేకువజాము నుంచి కూడా విశేష అభిషేకాలు, అర్చనలు, అదేవిధంగా ప్రత్యేక అలంకరణలో ఈరోజు అమ్మవారి దర్శనం ఇస్తూ ఉన్నారు. ఈరోజు రెండో శ్రావణ శుక్రవారం సందర్భంగా మన ఆలయంలో కొలువుదీరి ఉన్న లక్ష్మీదేవి అమ్మవారికి దీపలక్ష్మీదేవిగా అమ్మవారికి అలంకారం చేయడం జరిగింది. ఉదయం నుంచి కూడా చాలా అధిక సంఖ్యలో భక్తులు రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి సామూహిక దీపలక్ష్మీ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగాయి. ఈ యొక్క దీపలక్ష్మీ పూజా కార్యక్రమం శ్రావణ మాసం ప్రతిరోజు కూడా నిర్వహించుకోవచ్చు. లేదా శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు కూడా ఈ యొక్క దీపలక్ష్మీ పూజా కార్యక్రమం చేసుకున్నట్టుగా అయితే ఆర్థిక సమస్యలు ఉన్నవారు కానీ, వృత్తి ఉద్యోగ రీత్యా ఏదైనా ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క దీపలక్ష్మి అమ్మవారిని ఆరాధించి అర్చిస్తే వారికి బాధలన్నీ కూడా తొలుగుతాయని చెప్పేసి శాస్త్రం చెప్తా ఉంది. కనుక మన ఆలయంలో ఈరోజు ఉదయం సాయంత్రము కూడా చాలా విశేషంగా అమ్మవారికి అర్చనలు ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. కేవలం ఈ సంవత్సరమే కాకుండా మూడు దశాబ్దాలుగా అమ్మవారికి శ్రావణ మాసం ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి సంవత్సరము కూడా శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు అమ్మవారికి చాలా విశేషంగా కనీ విని ఎరగని రీతిలో మునుపు ఎన్నడూ కూడా ఎక్కడా చూడనటువంటి అలంకారాలన్నీ కూడా భక్తుల కోసమని ప్రత్యేకంగా అమ్మవారికి అలంకారం చేసి ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారికి దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంది. కనుక అధిక సంఖ్యలో భక్తులు కూడా ప్రతి సంవత్సరము కంటే ఈ సంవత్సరం కూడా చాలా ఎక్కువగా జనాలందరూ కూడా వచ్చి తమ తమ మొక్కుకున్న మొక్కులన్నీ కూడా అమ్మవారికి చెల్లించుకుని అమ్మవారిని యొక్క దర్శించుకుని వారి కోరికలు ఏవైతే ఉన్నాయో ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారికి తెలియజేసుకుని మళ్ళీ అమ్మవారి దర్శనార్థం వస్తూ ఉన్నారు. శ్రీమాత్రే నమః.